85 సంవత్సరాల వయోవృద్ధుడైన హరిరామ జోగయ్య జనసేన పార్టీకి ఈరోజు సభ్యత్వం లేదని విమర్శించడం సరైంది కాదని, పార్టీ అభ్యున్నతికి ఆయన చేస్తున్న సేవలు గుర్తించి గౌరవించాలని, మరోసారి తొందరపడి నోరు జారితే తీవ్ర స్థాయిలో స్పందించాల్సి ఉంటుందని జనసేన పార్టీ రాష్ట్ర సభ్యుడు బత్తిన మధుబాబు హితవు పలికారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పవన్ కళ్యాణ్ ఏ నిర్ణయం తీసుకున్నా అందరం ముక్త కంఠంతో దానిని ఏకీభవిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. హరిరామ జోగయ్య వెనక 1,00,000 మంది సభ్యత్వం తీసుకుని ఉన్నామని, ఇకపై నోటికి వచ్చినట్లు మాట్లాడకండి అని వారు హెచ్చరించారు. గతంలో టీటీడీలో పాలక మండలి సభ్యులుగా గౌరవనీయులైన వీరు Tirupati కి ఏం చేశారని ఆయన ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ అవినీతిని ఎండగట్టడం పోయి కాపు నాయకులపై విమర్శలు చేయడం ఏమిటని ఆయన నిలదీశారు. కాపు సంక్షేమ సంఘం నాయకుడిగా హరిరామ జోగయ్య విశుద్ధమైన సేవలు చేస్తున్నారని కొనియాడారు. బీజేపీ తరహాలో ఆర్ఎస్ఎస్ ఎలా పనిచేస్తుందో జనసేన పార్టీలో కేఎస్ఎస్ సైన్యం అలా పనిచేస్తుందని ఆయన చెప్పారు. రానున్న ఎన్నికల్లో సంకీర్ణ పార్టీ అధికారంలోకి వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ విలేకరుల సమావేశంలో కాపు నాయకులు రాజమోహన్, సురేష్, పవన్ కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
ఒక మంచి నిర్ణయం తీసుకుని రాష్ట్ర భవిష్యత్తు కోసం పాటుపడుతుంటే మనమందరూ ఆయనకి సపోర్ట్ చేయాల్సింది పోయి ఆయనకి మనం మాడే ప్రతి మాట జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీకి ప్లస్ అవ్వాలి కానీ మైనస్ కాకూడదు. ముందు ఇది మీరు తెలుసుకోండి. మీరు ఏ పార్టీలో ఉన్నారో కూడా మాకు తెలియదు. మీరు ఏ పార్టీలో ఉన్నా కానీ పెద్దలుగా మిమ్మల్ని చాలా గౌరవిస్తాము. కానీ మీరు తొందరపడి నిన్న మాడిన మాట చాలా చాలా బాధాకరంగా ఉంది. హరిరామ జోగయ్య గారికి జనసేన పార్టీలో కనీసం మెంబర్షిప్ కూడా లేదని మీరు చెప్పారు. సార్, ఆయన వయసు 88 సంవత్సరాలు. 88 సంవత్సరాలు దాటి కూడా మన బలిజ వ్యక్తి సీఎం కావాలని కంకణం కట్టుకొని బలిజల కోసం, కాపుల కోసం, తెలగ వీరందరి కోసం కష్టపడుతున్న వ్యక్తి హరిరామ జోగయ్య గారు. ముందు ఈ విషయం మీరు తెలుసుకోండి. ఆయనకి సభ్యత్వం కూడా లేదన్నారు. ఆయన కింద కొన్ని లక్షల మందికి సభ్యత్వం ఉంది జనసేన పార్టీలో, గుర్తుపెట్టుకోండి.